Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ aratikaya tandu sambar అండి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు అరటికాయ తండు సాంబార్కి ఒక గ్లాస్ నిండా కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఎత్తుకొచ్చినానండి. నీళ్ళు పోసుకొని, నీళ్ళు అలువు అవసరం లేదండి, కొల్ కొలిచేదే అవసరం లేదు. మనం మన ఇష్టం అండి, ఎన్ని నీళ్ళైనా పోసుకోవచ్చు. టమాటాలు మీడియం సైజు ఈ చాలండి, మూడు తీసుకున్నాను. ఉల్లిగడ్డలు రెండు తీసుకున్నానండి, చిన్న ఏను మీడియం సైజు ఇది కూడా. అరటికాయ తండు రెండు తండ్లండి, శుభ్రంగా కట్ చేసుకొని అది కడుక్కొని మజ్జిగలో ఊరేసుకున్నాను. ఎందుకంటే ఇది నల్లంగా అయిపోద్ది, కట్ చేసిన ఉడనే నల్లంగా అయిపోద్దండి. అంచేత మజ్జిగ ఉప్పులో నేను ఊరబెట్టుకున్నానండి. నల్లంగా అవదు, కలర్ మారకుండా అట్టే ఉంటుంది. ముఖ్యంగా ఈ aratikaya tandu sambar షుగర్ పేషెంట్లు బాగా తినచ్చండి. ఎందుకంటే ఈ షుగరు కిడ్నీలకి ఎఫెక్ట్ కాకుండా బాగా కాపాడద్దండి, అంత మంచిది అండి ఈ అరటికాయ తండు. వారానికి ఒకసారి ఈ మాదిరి చేసుకొని తిన్నా ఓకే, లేదా నెలకు ఒకసారి చేసుకొని తిన్నా మంచిదండి. ఇది ఈ మాదిరి చేసుకొని తినండి. ఇప్పుడు ఈ పప్పులోనే మొత్తంగా ఉప్పు, కారాలు, టమోటా, ఉల్లిగడ్డ అన్నీ వేసుకొని మొత్తంగా ఉడకబెట్టి తాలింపు వేసుకోవాలండి. చాలా సింపుల్ అయిన రెసిపీ. ముందుగా ముందే చూపించినాను కదండి మీడియం సైజు టమోటా, అది కట్ చేసుకున్నాను, కడిగి పెట్టుకొని అది వేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు, కొద్దిగా ఉప్పు అండి, కొద్దిగా జీలకర్ర అండి, కారం మూడు స్పూన్లు వేసుకున్నానండి. పసుపు అర స్పూన్ అండి. ఈ అరటికాయ తండు ముందే కడిగి పెట్టుకొని మజ్జిగలో ఊరేసుకున్నానండి. ఇప్పుడు అంచేత ఈ అరటికాయ తండు కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టి ఒక ఐదు విసులు వచ్చేంత వరకు బాగా ఉడకనేయాలండి. ఐదు విసులు వచ్చినాక తీసి పక్కన పెట్టుకొని చల్లారినాక తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టినానండి. ఐదే ఐదు విసులు ఐదు విసులు వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లారినాక తాలింపు వేసుకుందాం. చూసారండి, ఐదు విసులు వచ్చేసింది. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకొని చల్లారినాక తాలింపు వేసుకుందాం. కుక్కర్ చల్లారిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూసారండి ఎలా ఉడికిందో. ఇప్పుడు ఎక్కువ మెదప పర్లేదండి దీన్ని.
ఈ అరటికాయ తండు సాంబార్లో నేను చింతపండు వేయలేదండి, ఎందుకంటే చింతపండు వేస్తే వేరే మారుగా అయిపోద్ది, టేస్ట్ బాగుండదు. అంచేత చింతపండు వేయకుండానే నేను తాలింపు వేస్తున్నా. చింతపండు బదులు టమోటా, ఒక టమోటా ఎక్కువే వేసినానండి, ఆ పులిపే సరిపోద్ది. ఇది ఎక్కువ మెదగకూడదండి, ఈ మోయిన చాలు. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని తాలింపు వేసుకుందామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిందండి. ఇది వేరుశనగ నూనె అండి, ఒంటికి మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. అంచేత నేను వేరుశనగ నూనెతోనే తాలింపు వేసుకుంటున్నానండి. నూనె వేడెక్కిందండి. రెండు స్పూన్లు ఆవాలు, వెల్లుల్లి రెబ్బలండి ఒక పది నుంచి పదహైదు దాకా తీసుకొని దంచినాను. బాగా తాట తీయకుండానే దంచినానండి. కొత్తిమీర అండి, ఇది కూడా తాలింపులోనే వేసుకోవాలి. అంతేనండి, మన aratikaya tandu sambar రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అయిన రెసిపీ అండి. కరివేపాకు రెబ్బలు తాలింపులో వేయలేదండి, ఎందుకంటే స్మెల్ వేరే మాదిరిగా ఉంటుంది. ఇప్పుడు వేయాలండి సాంబార్లో. రెండు రెబ్బలు వేసుకున్నాను. ఇప్పుడు వేస్తే ఆ స్మెల్కి ఫ్లేవర్ బాగా పట్టుకుంటుందండి.
కిడ్నీల్లో రాళ్ళున్నా ఏ ట్రబుల్ అయినా కిడ్నీలకి చాలా మంచిదండి. ఈ అరటికాయ తండు నెలకు ఒకసారి ఈ మాదిరిగా చేసుకొని తింటే చాలా మంచిదండి. మీరు ఒకసారి ఇంట్లో ఈ మాదిరిగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇందులో సాంబారు అని చెప్పినాం కదండి, అరటికాయ తండు సాంబార్ అని సాంబార్ పొడి వేయలేదండి. సాంబార్ పొడి అదంతా ఏమి వేసుకోవద్దండి. ఇలా చేసుకుంటే సింపుల్గా చాలా బాగుంటుందండి. ఈ aratikaya tandu sambar రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేద్దాం. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు పైనే కొత్తిమీర డెకరేషన్ చేసుకుందామండి. ఈ కొత్తిమీర ఎంతైనా వేసుకోవచ్చండి, ఇది కూడా చాలా మంచిది ఒంటికి. చూసారు కదండి, ఈ విధంగా రెడీ అయిపోయింది ఈ అరటికాయ తండు సాంబారా. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.